ఆ గోవర్ధనగిరిని పువ్వుల గుత్తి పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. పూల గుత్తిని ఏ విధంగానైతే పట్టుకుంటారో ఆ పూల గుత్తి మాదిరిగా పట్టుకున్నట్ట పరమాత్మ. అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. పరమాత్మను ఇలాగే చూస్తూ ఉన్నారు. ఆ కొండ కిందికి చేరినటువంటి గోవులన్నీ మళ్ళీ కృష్ణుణ్ణి ఇలాగే చూస్తూ ఉన్నారు. గొల్ల వాళ్ళందరూ మోకాళ్ళ మీద కూర్చొని కృష్ణుడు పట్టుకున్నటువంటి ఆ విన్యాసాన్ని చూస్తూ వాళ్ళందరూ కృష్ణ అన్నట్టుగా నోళ్లు వెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు. కొంతమంది వాడి మీద నమ్మకం లేక ఆ కొండకు కర్రలను పెట్టి ఇలా నిలబడ్డారు. మన లోపల కూడా భాగవతం విన్న వాళ్ళందరికీ ఇది ఎక్కకపోవచ్చు. అయ్యగారు అక్కడ కూర్చొని కృష్ణ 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 అంటున్నాడు, అసలు కృష్ణుడు ఉన్నాడా లేదా అనేటువంటి అనుమానం ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉండవచ్చు. కానీ వాళ్ళందరూ ఉన్నటువంటిది మాత్రం కృష్ణుడన్న కల్పవృక్షం కిందే. అలా కల్పవృక్షం కింద ఉంటే చాలు, అది మన కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. ఇక్కడ ఉండి మనం ఎప్పుడైతే మన ఆలోచనలు పక్కదారి పట్టిస్తామో ఆ పక్కదారి పట్టినటువంటి కోరికల్ని కూడా కల్పవృక్షమే నెరవేరుస్తుంది. ఒక ఆయనకి కాశీకి వెళ్ళాలని కోరిక. ఎలా వెళ్ళాలి? పూర్వకాలంలో ఇప్పటి మాదిరిగా ట్రైన్లు, ఏరోప్లేన్లు ఇవేమీ లేవు. కాశీకి వెళ్ళిన వాడు కాటికి వెళ్ళినట్టే అనేవారు. కాశీకి అలా నడక ద్వారా వెళ్దామని వాడి సంకల్పం. నడుస్తూ బయలుదేరాడు. ఇంట్లో భార్యను అందరినీ వదిలిపెట్టాడు. కాశీకి వెళ్ళాడు. ప్రయాణం నడుస్తూ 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 ఉన్నాడు నడుస్తూ ఉన్నాడు. ఎడారి ప్రాంతం వచ్చిందట. ఇక వాడు ఎన్నో మైళ్ళ దూరం నడిచి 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 ఎర్రటి ఎండలో ఎడారి రాగానే వాడి శరీరం అంతా పొక్కులు చేరిపోయిందట. వాడి శరీరానికి తాపం ఎక్కువై, హే పరమాత్మ, నీ దగ్గరికి చేరాలని నా ప్రయత్నమురా, కానీ ఈ ఎండ తీవ్రత తట్టుకోలేకపోతున్నాను. ఈ ఎడారిలో చల్లగా నీడనిచ్చే ఒక మర్రి చెట్టు ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు మనసులో. అనుకోగానే పరమాత్మ పాపం వాడి కోసం వస్తున్నాడు కాబట్టి అలా దూరంగా ఒక మర్రి చెట్టును ఒకదాన్ని పరమాత్మ సృష్టించాడు. ఎడారిలో మర్రి చెట్టు చూడండి, అది పరమాత్మ సృష్టి అయితేనే అవుతుంది. వాడికి ఆ చెట్టు కనిపించిందట. పరమాత్మ దానికి ఒక వరాన్ని ఇచ్చాడు, అది కల్పవృక్షం. దాని కింద కూర్చొని ఏ కోరిక కోరితే అది తీర్చేస్తాం. అలా వీడు పరిగెత్తుకుంటూ ఆ చెట్టు కిందికి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, నీడనిచ్చే చెట్టు ఈ ఎడారిలో నాకు దొరికిందిరా అనుకున్నాడు. బాగా మనం అలసిపోయాం అనుకోండి, వెంటనే ఏమనిపిస్తుందంటే చల్లటి నీళ్లతో స్నానం చేస్తే ఎంత బాగుంటుంది. వీడి మనసులో అదే కోరిక కలిగింది. అది కల్పవృక్షం కదా, అందుకని నీళ్లు చల్లటి నీళ్లు వాడి మీద చల్లేసింది.
ఎప్పుడైతే చల్లటి నీళ్లు వాడి మీద పడ్డాయో శరీరం అంతా అలసట తీరిపోయిందట. నీళ్ళు ఎక్కడి నుంచి పడ్డాయి అనేటువంటిది ఆలోచన లేదు వాడికి. నీళ్ళైతే పడ్డాయి కదా, శరీరం అలసట తీరింది కదా అనుకున్నాడు. అనుకుని అలా కూర్చుంటే బాగా అలసిపోయాడు. ఇప్పుడు స్నానం చేశాడు, ఆకలేస్తుంది. నిజంగా ఇంట్లో పంచభక్ష పరమాన్నాలు తిని ఎన్ని రోజులైంది? ఈ ప్రయాణంలో నిజంగా ఏ ఉప్పు కారమో తిని తిన్నాను. ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలతో భోజనం ఉంటే ఎంత బాగుంటుంది. వెంటనే ప్రత్యక్షం, కల్పవృక్షం కాబట్టి అద్భుతంగా బంగారు పళ్ళెం నిండా వాడికి భక్ష్యాలన్నీ వాడు తినగలిగేటివి, వాడికి ఇష్టం ఉన్నటువంటివి లేఖ్యములు అన్నీ అక్కడికి ప్రత్యక్షం అట. అన్ని గబగబా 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 తినేశాడు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వాడికి సరైన భోజనం లేదు. తినేశాడు. అప్పుడు ఆలోచించలేదు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో. తిన్నాడు, బాగా అలసిపోయి ఉన్నాడు. ఇప్పుడు నిద్రపోవాలని అనిపించింది. వెంటనే తన ఉత్తరీయాన్ని పరిచాడు. పరిచి నిద్రకు పోవడానికి ఇలా ఒళ్ళు మార్చి నిద్రపోతూ ఉంటే వాడి మనసులో అనుకున్నట్ట, నిజంగా ఈ క్షణంలో నా భార్య ఉండి కాళ్ళొత్తితే ఎంత బాగుండు అనుకున్నాడు. అనుకోగానే వాడి భార్య ప్రత్యక్షమైంది. ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న భార్య వాడి కళ్ళ ముందు కనిపించింది. కనిపించగానే నీళ్ళొస్తే అనుమానం లేదు, భోజనం వస్తే అనుమానం లేదు, భార్య రాగానే అనుమానం కలిగింది వాడికి. అమ్మో, నేను అనుకోగానే ఈ రూపంలో భార్య వచ్చింది, ఇది దయ్యం కాదు కదా అనుకున్నాడు. వెంటనే వాడి భార్య దయ్యం అయిపోయింది. అమ్మో, ఇది పెద్ద దయ్యం నన్ను తినదు కదా అనుకున్నాడు, తినేసి. చూడండి, కల్పవృక్షం కింద కూర్చొని నువ్వు నీళ్ళు అడిగావు ఇచ్చింది, భోజనం అడిగావు ఇచ్చింది, భార్యను అడిగావు తెచ్చింది. కానీ ఎప్పుడైతే నీ ఆలోచనలు నెగటివ్ వైపుకు వెళ్ళాయో, సకారాత్మకం నుండి నకారాత్మకానికి దయ్యం అనుకున్నావు, తినేస్తుంది అనుకున్నావు. ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైతే కలిగిందో ఆ కల్పవృక్షం కింద కూర్చొని నువ్వు కూర్చున్న ఆ కోరికలను కూడా తీరుస్తుంది. అందుకనే భాగవతమన్న ఈ కల్పవృక్షం కింద మనం కూర్చొని అందరూ బాగుండవలే. అందరూ.